Sri Sitarama Sadanam channel ప్రేక్షకులందరికీ స్వాగతం. మడుగుకు జని కాళీయుని పడగలపై భరతనాట్య పద్ధతి వెలయన్ కడువేడుకతో నాడెడు అడుగులు నా మదిని తలతు అచ్యుత కృష్ణ. ఈ పద్యం కాళీయమర్దన ఘట్టాన్ని మనకి తెలియచేస్తున్నది. కాళీయుడు విషాన్ని వెళ్ళగక్కుతున్నాడు. ఆ మడుగంతా విషపూరితం చేశాడు. ఆ మడుగు పైనుండి ఏ పక్షి వెళ్ళటానికి వీలు లేని పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఆ పైన ఏ ప్రాణి ఎగురుతూ వెళుతున్నా ఆ విష ప్రభావానికి అది మరణించి ఆ మడుగులో పడిపోతున్నది. అలాగ దుర్మార్గంగా ఉన్నటువంటి కాళీయుడి మడుగు దగ్గరికి భక్తులు చెప్పినటువంటి మాటలను విని స్వామి స్వయంగా వెళ్ళాడు. మడుగు కూచని కాళీయుని పడగలపై భరతశాస్త్ర పద్ధతి వెలయన్. ఎప్పుడైతే నడుముకి పట్టు వస్త్రాన్ని ధరించి చెట్టు కొమ్మ మీద నుండి కాళీయుని మడుగులో కృష్ణ పరమాత్మ దూకాడో, దూకగానే పడగలు ఎత్తి ఆ కాళీయుడు పైకి వచ్చాడు. రాగానే ఆ పడగలనే ఒక రంగస్థలంగా చేసుకుని చక్కగా ఆయన నాట్యం చేయటం మొదలుపెట్టాడు. ఎక్కడ నాట్యం చేశాడు? కాళీయుని పడగల మీద నాట్యం చేశాడు. ఎలా నాట్యం చేశాడు? ఏదో తెలిసి తెలియని అడుగులు వెయ్యలేదు, భరతనాట్యం చేశాడు. ఆ భరతశాస్త్ర పద్ధతిలో ఆయన అడుగులు వేశాడు. ఎలా వేస్తున్నాడు? కడు వేడుకతో నాడెడు, చాలా అందంగా చాలా ముచ్చటగా వేస్తున్నాడు. ఆ అడుగులని నేను నా మనస్సులో భావన చేస్తాను అంటూ కవి కాళీయమర్దన ఘట్టాన్ని మనకి ఈ పద్యంలో అందించాడు. అది స్వామివారి లీలలలో ఒక అద్భుత లీల. స్వామి అలా కాళీయుని పడగల మీద నాట్యం చేస్తూ ఉంటే ఆ కాళీయుని తలల పైన ఉన్నటువంటి మణులు స్వామికి నీరాజనం పడుతున్నట్లుగా స్వామి పాదాలని మరింత అందంగా కనిపించేటట్లు చేశాయి అని వర్ణించారు. ఓం కాళీయ ఫణిమాణిక్య రంజిత శ్రీ పదాంబుజాయ నమః అని ఈ లీలని శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళిలో ఒక నామంగా చేర్చి ఆరాధిస్తున్నారు. ఈ కాళీయమర్దన ఘట్టాన్ని కనుక ఎవరైనా సరే మననం చేస్తే నాగదోషాలు తొలగిపోతాయి. ఆ నాగదోషాల వలన కలిగే అన్ని ఇబ్బందులు పోతాయి, చక్కటి సంతానం కలుగుతుంది అనేటటువంటిది ఎందరికో ఉన్నటువంటి విశ్వాసం. ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు విన్నారు కనుక ఈ కాళీయమర్దన ఘట్టాన్ని, కృష్ణస్వామి వైభవాన్ని చాటి చెబుతున్నటువంటి ఈ ఛానల్ని మరింత ముందుకి నడిపించండి.